ఈ యొక్క సమయం అందు మన మధ్యన సహోదరులు ప్రియులు డేవిడ్ పాల్ గారు మరి హైదరాబాద్ స్కూల్ ఆఫ్ ప్రీచింగ్ ఆలగడ్డ బావి డైరెక్టర్ గారు మన మధ్యన ఉండడం విశేషం వారు ఎన్నో సుదీర్ఘ ప్రయాణాలు చేస్తూ పరిచయలు కొనసాగుతూ అనేక సంవత్సరాల నుండి మరి బైబిల్ యొక్క ఆలోచన జ్ఞానమును ప్రదర్శింపజేస్తూ అందరికీ సత్యాన్ని సంపూర్ణంగా తెలియపరచడం అనేది విధానం గొప్పది వారితో చర్చించడం దానికి ఈ యొక్క ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు ఈ సమయం వందు పాస్టర్ పగిడాల ప్రవీణ్ గారి యొక్క మరణం యొక్క పాస్టర్స్ గారి యొక్క అభిప్రాయం ఏమిటో మనం సహోదరులు డైరెక్టర్ గారు డేవిడ్ పాల్ గారి ద్వారా తెలుసుకుందాం ఈ సమయం మందు మీ అభిప్రాయాన్ని తెలియపరచగలరు సో ప్రవీణ్ పగడాల గారి హత్య అది హత్య లేదంటే యాక్సిడెంట్ అనే విషయము తెలియదు అయితే చాలామంది కూడా ప్రవీణ్ పగడాల గారిది హత్య అనటం అనేది చెప్తా ఉన్నారు దాన్ని మరి నాకైతే వాస్తవంగా అది హత్య అని లేదంటే తెలియదు అది ఎందుకంటే ఎందుకంటే నేను చూడలేదు కాబట్టి నేను నాకంత నాలెడ్జ్ లేదు దాంట్లో అందువల్ల నేను చెప్పలేను ఆ విషయము కాకపోతే నేను కూడా నమ్మేది ఏమిటంటే అది హత్య అని నమ్ముతున్నాను ఎలా నమ్ముతున్నా అంటే అతను యాక్సిడెంట్ అయినప్పుడు కాళ్ళు చేతులు ఏమి విరగకుండా ఓన్లీ ముఖానికే దెబ్బలు తాగలటము సో అవన్నీ కూడా నేను కూడా అది హత్యని నమ్ముతున్నా అలాగే ప్రవీణ్ పగడాల గారు నాకు మంచి స్నేహితుడు సిద్ధాంతపరంగా నేను క్రీస్తు సంఘము ఆయన డినామినేషన్ రెండు వేల పంతొమ్మిదిలో ప్రవీణ్ పగడాల గారు ఒక త్రీ టైమ్స్ నన్ను కలవటం జరిగింది వాళ్ళ ఆఫీస్ కూడా ఉంది అది సాఫ్ట్వేర్ కంపెనీ సికింద్రాబాద్ క్లాక్ టవర్ దగ్గర కోటక్ మహేంద్ర బ్యాంక్ ఆపోజిట్లో వాళ్ళ సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఉంది అక్కడికి నన్ను ఒకసారి పిలిస్తే కూడా వెళ్ళటం జరిగింది ప్రవీణ్ పగడాల గారు నాకు మంచి స్నేహితుడు ఆయన వ్యక్తిగతంగా మంచి వ్యక్తి వ్యక్తిగతంగా అతను నాకు మంచి వ్యక్తి కాకపోతే సిద్ధాంతపరంగా నా యొక్క సిద్ధాంతం వేరు ఆయన యొక్క సిద్ధాంతం వేరు సో అతనికి నేను క్రీస్తు సంఘమును గుర్చినటువంటి సత్యాన్ని కూడా చెప్పడం జరిగింది కాకపోతే క్రీస్తు సంఘాన్ని ప్రవీణ్ పగడాల గారు యాక్సెప్ట్ చేయలేదు దాన్ని ఆయన తృణీకరించడము జరిగింది కానీ నేను అతనికి తెలియచేయటం జరిగింది నాకు ఫోన్ చేసేవాడు కొన్నిసార్లు చాలాసార్లు మాట్లాడటం కూడా జరిగింది అయితే నేను చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే చాలామంది ఈ భారతదేశంలో చాలామంది జరగబోయేటువంటి సంగతులను చెబుతుంటారు రేపు ఏం జరగబోతుంది ఉదాహరణకి బెల్లంపల్లి ప్రవీణ్ కుమారు ఫ్యాన్ తిరుగుతుంది కారు వస్తుంది కారు తిరుగుతుంది ఫ్యాన్ తిరుగుతుంది పువ్వు వస్తుందని ఎన్నో ప్రవచనాలు చెప్పారు అలాగనే కలవరి టెంపుల్ సతీష్ కుమార్కి దేవుడు తన మరణాన్ని గురించి చెప్పాడని చెప్పుకోవడం జరిగింది సో ఇలా చాలామంది కూడా దేవుడు వారితో మాట్లాడతాడని కలలో మాట్లాడతాడని దర్శనాల్లో మాట్లాడతాడని చెప్పినప్పుడు దేవుడు ఎందుకు ఈ విషయాన్ని వారికి చెప్పలేదు రెండోది ఒకవేళ దేవుడు వారికి బయలుపరిస్తే సరే చనిపోయిన తర్వాత అయినా అతను చంపింది ఎవరని వీళ్ళు చెప్పాలి మీరు ఎగ్జాంపుల్ ఆలోచన చేస్తే చాలామంది ఈ శాంక్ కిషోర్ అనే వ్యక్తి బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి స్టీఫెన్ పాల్ అనేటువంటి వ్యక్తి ఇలా చాలామంది కూడా సురేష్ రమేష్ నరేష్ యేసు నేను పిలుచుచున్నాడు అని అంటుంటారు జీసస్ కాల్స్ కానీ వీళ్ళందరినీ కూడా ప్రవీణ్ పగడాల గారిని ఎవరు చంపారో చెప్పమనండి వీళ్ళకు వీళ్ళు కృపా వరాలు ఉన్నాయి దేవుడు కళల ద్వారా దర్శనముల ద్వారా మాట్లాడతాడన్నప్పుడు ప్రవీణ్ కుమారిని ఎవరు హత్య చేశారో వీళ్ళకాడ ఈ వరాలు ఉంటే చెప్పాలి మీరు ఆలోచన చేయండి అంటే బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి జరగబోయేటువంటి సంగతిలో చెప్పేటువంటి వ్యక్తులు వీళ్ళందరూ ఉన్నట్లయితే పగడాల ప్రవీణ్ ను ఎవరు హత్య చేశారో వీళ్ళందరూ కూడా చెప్పాలి చెప్పవలసి ఒకవేళ చెప్పలేదు అంటే అర్థమైంది వాళ్ళు అబద్ధికులు అని అర్థం అందుకని వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ కార్పొరేట్ వాళ్ళందరూ కూడా వాళ్ళు అబద్ధికులు వాళ్ళకు గ్రంథంలో ఏమీ తెలియదు అలాగే వారికి రక్షణ లేదు వారు ఏ లేఖనము ప్రకారము పరలోకానికి వెళ్తారు అనే విషయాన్ని చెప్పమంటే వాళ్ళు చెప్పలేరు వాళ్ళు చెప్పలేరు నువ్వు పరలోకం ఎలా వెళ్తావు అంటే ఏ లేఖన ఆధారము నువ్వు పరలోకం అంటే చెప్పలేనటువంటి వాళ్ళు గ్రంథంలో కొరిందలకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయంలో పదకొండవ వచనంలో ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుషుని ఆత్మకే కానీ మనుషులలో మరి ఎవరికి తెలియను అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవనికి తెలియదు మనుషుని ఆత్మలో ఉన్నటువంటి మనుషుని సంగతులు అతనిలో నున్న ఆత్మకే తెలుసు అని చెప్పారు మరి వీళ్ళకి ఎవరికి తెలుసు ఎవరికి తెలియదు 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 అంటే వీళ్ళు అబద్ధాలు చెప్పుచున్నారు అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి వీళ్ళు ఎవరైనా సరే వీళ్ళ దగ్గర కృపావరాలు స్వస్థత వరాలు దర్శనాలు ఉన్నాయి దేవుడు కలలో మాట్లాడాడు ఇవన్నీ చెప్పుకునేటువంటి వాళ్ళు ప్రవీణ్ పగడాల గారిని ఎవరు హత్య చేశారో చెప్పాలి యాకోబ్రాసిన పత్రికలు ఏమంటాడంటే నాలుగో అధ్యాయం వచనములో నేడైనను రేపైనను ఒకనొక పట్టణంలోకి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదింతుమురని వల్లారా రేపేమి సంభవింపునో మీకు తెలియదు మీ జీవం ఏపాటిది మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే రేపేమి సంభవించినో ఎవరికి తెలియదు ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ మనుషులకి కూడా తెలియదు మరి వీళ్ళు అబద్ధాలు చెబుతుంటారు ఈ బెల్లంపల్లి ప్రవీణ్ కుమారు ఖమ్మంలో ఎయిర్పోర్ట్ కట్టబడుతుంది వరంగల్లో ఎయిర్పోర్టు కట్టబడుతుంది ఐ క్యాన్సర్ రాబోతుంది భూమా నాగిరెడ్డి చనిపోతున్నాడు ప్రవచనం చెప్పాడు ఫ్లైట్ క్రాష్ కాబోతుంది ఫ్లైట్ పేలబోతుంది హెలికాప్టర్ పేలబోతుంది ఇవన్నీ కూడా చెప్పి అమాయక ప్రజలను మోసం చేసి కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు వీళ్ళు బ్రతకటానికి చేతగాక బైబిల్ పట్టుకొని జీవనోపాధి నిమిత్తము వీరు వీరు జీవనోపాధి నిమిత్తము అమాయక ప్రజలను మోసం చేసి అబద్ధాలు చెప్పి డబ్బు సంపాదించుకుంటున్నారు మీరు ఆలోచించండి గ్రంథము స్పష్టంగా తెలియజేస్తుంది రేపు ఏమి సంభవించునో నీకు తెలియదు అనేటువంటి విషయాన్ని తెలియచేస్తుంది తర్వాత ఈ యొక్క ప్రవీణ్ కుమార్ యొక్క మరణము ఆశ్చర్యము కాదు ప్రవీణ్ కుమార్ గారిని చంపటము ఆశ్చర్యమేమి కాదు ఒకవేళ అది హత్య అయినట్లయితే చంపటము హత్యం కాదు ఆశ్చర్యం కాదు ఎందుకంటే క్రీస్తు ప్రభు వారిని బహిరంగంగా చంపారు ఇప్పుడు ప్రవీణ్ గారిని హత్య చేశారంటుంది అవును అది సీక్రెట్గా అంటుంది కానీ గ్రంథంలో ఎవరిని సీక్రెట్గా హత్య చేయలేదు అవును క్రీస్తు ప్రభు వారిని బహిరంగంగా సిలో వేసి చంపారు అపోస్తులైనటువంటి పౌలు గారు తొమ్మిదో అధ్యాయము అపోస్తులకరం తొమ్మిదో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు బహిరంగంగా ధమస్కో పట్టణానికి వెళ్ళి అనేకులను పట్టుకొని వచ్చి జెరుషలేములో చంపడం జరిగింది అపోస్తులకరం ఏడో అధ్యాయము ఒకటి నుంచి అరవై వచనాలు మనం చదువుకున్నట్లయితే స్టెపన్ను బహిరంగంగా రాళ్లతో కొట్టి చంపారు పన్నెండో అధ్యాయంలో అపోస్తులైనటువంటి యాకోబును చంపేశారు అలాగనే బాప్తీసం ఇచ్చేటువంటి యోహాను తలకాయ నరికి చంపేశారు అంటే ఒక వ్యక్తిని ఎక్కడ కూడా గ్రంథంలో సీక్రెట్గా చంపలేదు పాత నిబంధనలు ఉన్నటువంటి ప్రవక్తలను కూడా రంపములతో కోసారు అనేకులను చంపివేయటం జరిగింది ఒక వ్యక్తిని హత్య చేసినప్పుడు గ్రంథములో సీక్రెట్గా హత్య అనేది జరగలేదు బహిరంగంగా కనుక ఒక వ్యక్తి చనిపోవటము అది ఆశ్చర్యకరమైనటువంటి విషయమే కాదు ఒకవేళ ఒక వ్యక్తి చంపబడితే చంపబడటము ఆశ్చర్యము కాదు ఎందుకనగా మొట్టమొదటి నరహంతకుడు ఎవరంటే మొట్టమొదటి నరహంతకుడు కయ్యుని దేవుడు మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదామును సృష్టిస్తే ఆయనకు జన్మించినటువంటి ఇద్దరు కుమారులు మొదటి నరహంతకుడు కయ్యూను అంటే మొదటి హత్య ఎక్కడ జరిగిందంటే మొదటి సంతానములోనే జరిగింది దేవుడు భూమి మీద మొట్టమొదటి మానవుణ్ణి ఆదామును సృష్టించినప్పుడు తన కుమారుడే తన సహోదరుణ్ణి హత్య చేయటం జరిగింది అందుకని హత్య అనేది ఒక వ్యక్తిని జరిగితే అది ఆశ్చర్యము చెందాల్సినటువంటి అవసరత లేదు కానీ ఈ యొక్క సేవకులని చెప్పుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ప్రవీణ్ పగడాల గారిని ఎవరు హత్య చేశారో వీరు తెలియచేయాలి ఎందుకంటే వీళ్ళకు దేవుడు రాత్రి మాట్లాడతాడు ఉదయం మాట్లాడతాడు మధ్యాహ్నం మాట్లాడతాడు సాయంత్రం మాట్లాడుతుంటాడు రంజిత్ ఓఫిర్ గారు ఉన్నాడు ఆయన నిద్రపోతుంటే ప్రభువు లేపి మాట్లాడుతుందంటారు రంజిత్ లే లేని లేపి నిద్రలోంచి లేపి మాట్లాడతారంట మళ్ళీ ఇప్పుడు వీళ్ళకి ఎందుకు చెప్పట్లేదు దేవుడు వీరితో కలలో కానీ దర్శనంలో కానీ మాట్లాడితే ప్రవీణ్ పగడాల గారిని ఎవరు చంపింది వీళ్ళు చెప్పాలి ఎస్ మళ్ళీ చెప్పలేదంటే అర్థమైంది వారి వీళ్ళతో దేవుడు మాట్లాడేదంతా కూడా అబద్ధము అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలని ప్రేమపూర్వకంగా అందరికీ వందనం అందరికీ వందనాలు మంచిది థ్యాంక్ యూ బ్రదర్ డేవిడ్ పాల్ గారు మరి ప్రవీణ్ గారి యొక్క మరణం గురించి మంచి అభిప్రాయాన్ని తెలియపరచున్నారు అది మరణం అనేది రహస్యంగా ఉండకూడదు బహిరంగంగానే జరిగిందని కొన్ని సంఘటనల ద్వారా వారు తెలియపరచడం అనేది విశేషం ఇది పాస్టర్స్ కూడా వాటిని తెలియ తెలియపరచవలసినదిగా వారు కూడా మరి వీడియో ద్వారా ఈ యొక్క వారి యొక్క ఆలోచన ద్వారా తెలియపరిచినందుకు వారి ప్రత్యేకమైన వందనాలు ధన్యవాదాలు